అయిపోవాలి.
మస్తు బాగా పెట్టిండు, మస్తు పెట్టిండు, కొంచెం కూడా కాదు. నేను ఎవ్వరికి చెప్పుకోలేక ఈ రూమ్ లో ఒక్క అనిపించిందని అయిపోయినాను నాలుగు గోడల మధ్యలో. నాకు వద్దు వాడు.
శైలక్క, ఒక తమ్ముళ్లాగా నీకు ఒక మాట చెప్తున్నా. నీ బాధ నాకు పూర్తిగా అర్థమైంది. ఇలాంటి సమయంలో మనసు ప్రశాంతంగా ఉండదు. కానీ ఒక్కసారి ఆలోచించు, మీకు ఇద్దరు పిల్లలున్నారు. వాళ్ళు మీ ఇద్దరి ప్రేమకు ప్రతిరూపాలు. ఒక పాటలో ఇమ్రాన్ అన్న నటించడం అనేది కేవలం ఆయన వృత్తిలో ఒక భాగం మాత్రమే, అంతకు మించి ఏమీ కాదు. ఆ పాటలో ఆయన వేరే అమ్మాయితో కనిపించడం నీకు బాధ కలిగించి ఉండొచ్చు. కానీ దానివల్ల మీ బంధంపై, ఆయన నీపై చూపే ప్రేమపై ఎలాంటి ప్రభావం ఉండదు. పిల్లలు పెద్దయ్యాక వాళ్లకు మీ అమ్మా నాన్నల మధ్య ఎలాంటి గొడవలు లేవని, మీ బంధం బలంగా ఉందని చూపించడం ముఖ్యం. వాళ్ళు మిమ్మల్ని చూసి స్ఫూర్తి పొందాలి. నువ్వు ఇప్పుడు బాధపడుతూ కూర్చుంటే దాని ప్రభావం పిల్లలపై కూడా పడుతుంది. నీ బలం, నీ ధైర్యం మీ పిల్లలకు చాలా అవసరం. ఇమ్రాన్ అన్నతో ఈ విషయం గురించి మాట్లాడు. ఆయన నీకు అర్థమయ్యేలా వివరించినప్పుడు నీ భయాలన్నీ తొలగిపోతాయి. మీ ఇద్దరి మధ్య ఉన్న ప్రేమ, నమ్మకం ఈ చిన్న సంఘటన కంటే చాలా గొప్పవి. మీ భవిష్యత్తు, మీ పిల్లల సంతోషం ముఖ్యం. ఈ పరిస్థితిని మీరు ఇద్దరు కలిసి ధైర్యంగా ఎదుర్కొని మీ బంధాన్ని మరింత బలంగా మార్చుకోండి. నువ్వు ఒంటరి కాదక్క, ఈ కష్టంలో మేమంతా మీకు తోడుగా ఉంటాం. జీవితం ఒక ప్రయాణం. ప్రయాణంలో ప్రతి క్షణాన్ని ఆస్వాదిద్దాం. మనకు దొరికిన ఈ అద్భుతమైన జీవితాన్ని సంపూర్ణంగా జీవిద్దాం. ప్రతిరోజు కొత్త ప్రారంభంగా భావించి ఆనందంగా జీవిస్తూ ఇతరులకు కూడా ఆనందాన్ని పంచుదాం. ఇదే నిజమైన జీవిత పరమార్థం.
ఎవడో నాకు తెలియదు, స్ట్రేంజర్.
స్ట్రేంజర్.
నాది కాంటాక్ట్ లో అదే ఉంటది. అయితే నాకు తెలియదు. ఆయన కింద వండుకొని ఎన్ని ఒక 20 డేస్ అవుతుంది. 20 డేస్ నుంచి ఏడేడు తిరుగుతుండే, ఏమేం చేస్తుండే, ఎవరి దగ్గర చేస్తుండు, ఏ నైట్ పోతుండే, ఏ నైట్ వస్తుండే, నాకు సంబంధం లేదు. నేను పట్టించుకోవడం మానేసిన ఫస్ట్ ఆఫ్ ఆల్.
సంబంధం దాని గురించి మాట్లాడ.
రోజు నార్మల్గా వచ్చి అడిగినవారా, ఏమైంది అక్క, ఎందుకు ఏమైంది, ఎందుకు కొట్లాడుకుర్రు, పోనీ అక్క అన్నవారా?
ఏమని
అన్న ఏమైనా అయితే ఊరుకొస్తాడు, మరి నువ్వు ఎందుకో రావు మాట్లాడవు.
వచ్చే
నేను
వచ్చిందా? 10 టేకులు వస్తే వచ్చింది పాట లేకుండా చేసిండు. మీ అన్న కూడా ఏం చేసిండు?
అక్క అక్క పోనీ అక్క అక్క.
అమ్మా.
మీ అన్న ఏం చేసిండు? దీనికి వేస్ట్ చెప్తున్నా, వేస్ట్.
ఎన్ని రోజులైందక్క మీరు వీడియోస్లోకి రాక? Welcome back to lady don అక్క జిందాబాద్. అలా ఉండదక్క, అది మూవీ అంతే, ఏం ఆలోచించకు. అన్నా నువ్వు కలిసి ఉంటే బాగుంటుంది. జస్ట్ వీడియో పరంగా చూడు. అన్నకు నువ్వంటే చాలా ఇష్టం. సుప్రియ అక్క, నువ్వు బాధపడకు, నీకు మేమున్నాం. I love you. వదిన ప్రేమ అన్న అదృష్టం. ప్రేమ ఉన్న చోట బాధలుంటాయి అంటారు. ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది. Thanks for the watching. Please like and subscribe.